IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
తెలుగులోనే చెప్పా, నువ్వు నోరెత్తకు.
బాలచంద్రుడిని చంపాలంటే ఆయన ఎదిరించి లాభం లేదు గురుడా. బల్లెం తీసుకు పొంచి ఉండాలి, సమయం చూసి వెనకపోటు పొడిసేయాలి.
పొడి చేయడానికి ఆడు సామాన్యుడు కాదు, త్రినేత్రుడు.
వాడెంత గొప్పవాడైనా ఆడి ప్రాణం వేరే చోట ఉంది. తరతరాలుగా ఈ వీక్ పాయింట్ పట్టుకునే మంచిని మనం జయిస్తున్నాం గురుడా.
అది చెప్పేదేదో అర్థమయ్యేటట్టు చెప్పు.
ఈ ప్రపంచంలో వాడికి కావాల్సింది వాడి కుటుంబ సుఖం. తల్లి చెల్లి తమ్ముళ్ళు అంటే వాడికి పంచ ప్రాణాలు. ఆ ఇంటిని వాడు పువ్వులాగా చూసుకుంటాడు.
పువ్వులాగే చూసుకుంటాడో ఆకులాగే చూసుకుంటాడో మనకు అనవసరం. ఇప్పుడు మనం చెయ్యాల్సింది ఏంటో చెప్పు.
ఆ పువ్వుని రేకులు తీసి నలిపేశామనుకో, వాడు కుంగి కృషించి నశించిపోతాడు.
అయితే ఇప్పుడు మన సూపడాల్సింది ప్రాణప్రదంగా పెంచుకుంటున్న ఆ బొమ్మరిల్లు మీదన్న మాట.
అది.
ఆహా.
అత్తయ్య, నళిని చూడటానికి మగపెళ్లి వాళ్ళు వస్తున్నారు. దగ్గరుండి అన్నీ జరిపించవలసిన వాడిని దూరం అయిపోయాను. అక్కడ పరిస్థితులు ఏమి బాగోలేదు. వెళదామంటే ఆ గడపలో కాలు పెడితే తాగి చస్తానంది అమ్మ. అంత మాటన్న తర్వాత ఎలా?
కన్నతల్లి కోపం ఎంతసేపు ఉంటుంది? ఇలాంటి శుభకార్యాల్లోనే విడిపోయిన వాళ్ళు మళ్లీ కలుసుకుంటారు. నిన్ను నీ వాళ్ళు కాదన్నా నీ బాధ్యత నిన్ను కాదనలేదుగా. వెళ్ళు, దగ్గరుండి అన్నీ జరిపించు.
బియ్యమందే చోటు చాలా గొప్పగా ఉండాలండి. ఈ పనికి మాలిన సంబంధం మీకెక్కడ దొరికిందండి? కట్టుకున్న మొగుడిని నట్టింట్లో చంపిందండి వాళ్ళ మేనత్త. మీరు ఆలోచించండి.
ఏమండి, వీడి లోపల వీడి మాటలు నమ్మకండి.
నమ్మకేం చేస్తాం? రజనీదేవి గారు వాళ్ళ మేనత్త అవునా కాదా?
అవును, కానీ
కానీ లేదు బోని లేదు, ఇలాంటి సంబంధం లోపల సంబంధం అస్సలు మాకొద్దు. పోనీ రకాల.
రే కృష్ణమూర్తి,
గోపి, నాకు ఎలాగో కుదరటం లేదు. నువ్వు నా దగ్గరుండి పెళ్లి పనులన్నీ చూడరా.
ఏమీ చూడనక్కర్లేదు, అదిగో వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారా? ఏ
మీ అత్తయ్య చెడిపోయిందని, ఆ గుణాలే మీ చెల్లెలికి వచ్చాయని లేనిపోని వెధవ కోతలు పూశాడు.
ఎవరు?
నళ్ళి మా చెల్లెలు. వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతున్నారే.
వీధిలోనే తెలిసింది మీ ఇంటి బాగోతం.
మీరు విన్నది అబద్ధం. మా అత్తయ్య అలాంటిది కాదు.
బాబు, మీ అత్తయ్య ఒక దేవత, మీ ఇల్లు ఒక కోవెల. మీ మంచితనానికి మేము తగం. మమ్మల్ని వదిలిపెట్టాను బాబు.
అభం శుభం తెలియని ఆడపిల్ల మీద మీరు ఇలా నింద వేసి వెళ్ళిపోతే దాని భవిష్యత్తు ఏమైపోతుందో ఆలోచించండి. ఇప్పుడు మీరు నిజాలను నమ్మేవన్నీ అబద్ధాలను రుజువైతే మీరేం చేయగలరు? దయచేసి ఇంటికి రండి. మీకు ఇష్టం లేకపోతే పిల్ల నచ్చలేదని చెప్పేసి వెళ్ళిపోండి. అంతేగాని ఇలా ఈ నింద మా నెత్తిన మోపి వెళ్ళొద్దు, ప్లీజ్.
వద్దనే మేము చెప్పేది. ఆ పిల్ల వద్దు, ఆ సంబంధం వద్దు, మేము నవ్వుల పాలు కాను వద్దు. ఎక్కవే కారు చూస్తానేరా.
అమ్మా, ఇదిగోనమ్మా, ఈ డబ్బు సంపాదించలేదనే కదా వాడు అలా మాట్లాడింది. నా గోల్డ్ మెడల్ అమ్మి తెచ్చాను.
ఎందుకురా, ఏం చేసుకుంటాం? పీడలాగా నీడలాగా మనకు ఆ శని దాపరించిందిగా. అది చేసిన నేరానికి నింద నీ చెల్లెల మీద వేసి వెళ్ళిపోయారా వాళ్ళు.
నాకు తెలియకుండానే నేనెంతమంది జీవితాలకు అడ్డమైపోయాను. ఏ నేరం చేయకుండానే ఎంత పెద్ద దోషినైపోయాను. ఇది ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో నేను అనుభవిస్తున్నాను.
అత్తయ్య, నువ్వు ఇలా నిరాశగా మాట్లాడితే నేను భరించలేను. కోటి గుంతలతో అవినీతి అరిస్తే మంచి చెడైపోతుందా? ఏం జరిగినా ఎవరేం అరిచినా నా అత్తయ్య గురించి నాకు తెలుసు.
ఒరిగే సమాజానికి మన ఏంటో మనకు తెలిస్తే చాలదు. సమాజం కళ్ల ముందు మీ అత్తయ్య నిర్దోషం నిరూపించాలి. అసలు దుర్మార్గం ఈడ్చుకొచ్చి నిజం ఒప్పించాలి. అప్పుడే అన్ని పరిస్థితులు అందరి మనసులు కుదుట పడతాయి.
అవును అత్తయ్య, జరిగిన దానికి సంబంధించిన విలువైన ఆధారం ఒక్కరు దొరికితే చాలు, వాళ్ళ అన్యాయాన్ని నేను బద్దలు కొడతాను. ఏమైనా తెలిస్తే చెప్పత్తయ్య.
పద్మవ్యూహం నాశనానికి కారకుడైన సైంధవుడొకడున్నాడు. వాడు దొరికితే.
ఎవడు వాడు?
వర్మ. వాడికి సంబంధించిన ఫైలు నా దగ్గరుంది.
ఏమిటి ఇలా దెబ్బ మీద దెబ్బలు తగులుతున్నాయి? బిడ్డల బ్రతుకులు ఏమైపోతాయి? పెదబాబుని ఇంట్లోంచి పంపించి తప్పు చేశానా?
అమ్మా, ఎలా ఉందమ్మా? చెప్పమ్మా. అమ్మా చూడమ్మా,
ఏమిటి, ఏమైంది?
ఇందాక గుండెల్లో నొప్పిగా ఉందని పడిపోయిందిరా.
అమ్మా, అమ్మా, ఎందుకు దిగులు పడతావు? నేను బ్రతికే ఉన్నానుగా. బాధ్యతల నుంచి తప్పించుకునేంత పిరికేవాణి కాదు. నువ్వు కూడా అలా దిగాలు పడితే నేను తట్టుకోలేనమ్మా, తట్టుకోలేను.
ఇది మీ నాన్న ఆస్తి కాపాడాలని చనిపోయే ముందు నా భర్త సిద్ధం చేసుకున్న ఫైల్. ఇందులో ఉన్న వివరాలన్నీ చూసి నీ ఆస్తి నువ్వు కాపాడుకో బాబు.
ఆస్తి కాదత్తయ్య, వాళ్ళ దుర్మార్గాన్ని నిరూపించి నువ్వు నిర్దోషమని అందరి చేత ఒప్పిస్తాను.
26/1973 రాత్రి 7:30 హత్య గావింపబడ్డ ప్రముఖ లాయర్ చంద్రశేఖరం గారు హత్య కేసు కొన్ని సాక్ష్యాధారాల వల్ల తిరిగి విచారణ ప్రారంభించడానికి కోర్టు వారు అంగీకరించడమైనది.
ప్రముఖ లాయరు చంద్రశేఖర్ గారి హత్య కేసు తిరిగి విచారణ.
బాగున్నారా?
వర్మ, నువ్వా?
వర్మనే. సిలోన్ నుంచి ఇండియాకు వచ్చాను డబ్బు కోసం.
ఇంకా ఏం డబ్బయ్యా? అప్పుడు నీకు రావాల్సిన డబ్బు కానీ ఎక్కువ పట్టుకెళ్ళావుగా.
కానీ ఏం చేయను, ఇండియన్స్ సిలోన్లో ఉండకూడదని అక్కడి వాళ్ళు రెచ్చిపోయారు. నేను పెట్టుకున్న హోటల్ ధ్వంసం చేశారు. ఉట్టి చేతులతో తిరిగి వచ్చాను.
అందుకు మమ్మల్ని ఏం చేయమంటావు?
బతికి చెడ్డవాణ్ణి, ఇక్కడ అడుక్కు తింటూ బతకలేనుగా, అందుకని ఓ 20 లక్షలు ఇచ్చేయండి.
ఎంత బాబు?
ఓన్లీ 20 lakhs.
20 లక్షలు. ఏదో జేబులో ఉన్న బీడి ముక్కు అగ్గిపెట్టు అడిగినంత సులువుగా అడిగేశావు. నువ్వు అడిగినంత కాదు కదా, ఒక రూపాయి కూడా ఇవ్వు.
ఇవ్వకపోతే గొడవ అయిపోతుంది.
ఏం చేస్తావయ్యా?
ఏమైనా చేయగలను. లాయర్ చంద్రశేఖరాన్ని మీరు హత్య చేసినప్పుడు తీసిన ఫోటో. నువ్వెన్ని ఫోటోలు చింపేసినా దాని నెగిటివ్ నా దగ్గరే ఉంది.
వాడు అమాయకుడు, చిన్నతనమును. అయినా వర్మ, నువ్వు శత్రువా స్నేహితుడివా? చిన్ననాటి మిత్రుడివి. సిలోన్లో నష్టపోయి మరి వచ్చావు. ఏమిటి ఎలా నిలబడిపోవడం, ఏ పార్టీ లేకుండా. ఒరే రావుడు, పార్టీ ఏర్పాటు చేయి, రా వెళ్దాం రా. ఇదిగో నీకు కావాల్సింది ఏదో అక్కడ అడుగు, మేము ఇవ్వాల్సింది ఏదో ఇస్తాం. సరదాగా హాయిగా పరిష్కారం చేసుకుందాం రా. ఎన్నాళ్ళైంది? ఎన్నాళ్ళైంది?
కాల్చిపారే, కాలుతో తొక్కేయి.
ఒరేయ్ వర్మ, లాయర్ చంద్రశేఖరం ఉప్పు తిని అతను చంపడానికి నువ్వు మాతో చేతులు కలిపినప్పుడే అనుకున్నావురా నువ్వు గోతులు తీసే నక్కవని.
అందుకే నిన్ను ఆటల్లో పాటల్లో మైమరిపించి మా ఇంటి సాక్ష్యాన్ని కాల్చి పారేశాం.
నువ్వు ఈ నెగిటివ్ను చూపించే కదరా మా దగ్గర లక్షలు లక్షలు గుంజి
మా ఇమేజ్ని రూపుమాపాలని చూసా.
పాపం భూస్థాపితమైపోయింది.
భూషయ్య, అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను. అది మీరనుకుంటున్న నెగిటివ్ కాదు.
రే మురారి, అయ్యయ్యయ్యో, ఎలా చిక్కిపోయావురా? ఎలా ఉండేవాడు ఎలా అయిపోయావురా?
అమ్మకుంట్లో బాగలేదు.
ఎలా బాగుంటుందిరా? లంకంత కొంప కూలిపోయిన తర్వాత అది ప్రాణాలతో ఉంది, సంతోషించాలి. అన్నయ్య తిట్టాడు, నువ్వు కోప్పడ్డావు, అయినా మీరు నాకు కాకుండా పోతారా? అసలు నీ గురించే నా పొద్దు నుంచి తిరుగుతున్నాను.
ఎందుకు?
ఒరే, నా వాళ్ళు ఆకలితో మలమల మాడిపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోగలరా? అసలు నీకు ఉద్యోగం చూశాను రా. నీ పట్టుదల నాకు తెలుసు. నా చిన్ననాటి స్నేహితులను కలిసి నీ గురించి అంతా చెప్పాను. ఆ గోల్డ్ మెడలిస్ట్ ఉద్యోగం ఇవ్వడానికి ఏముందయ్యా, తప్పకుండా ఇస్తాను. అసలు అలాంటి వాడు నా ఆఫీసులో ఉండవే నాకు అలంకారం అన్నాడు. ఇదిగో నీ పద్ధతి అభిమానానికి కరెక్ట్గా ఉంటేనే ఉద్యోగం చేయి, అంతేనా?
చాలా సంతోషం బాబు. Very good. రేపు ఉదయం 10 గంటలకే వచ్చి డ్యూటీలో జాయిన్ అయిపోయి లక్షణంగా ఉద్యోగం చేసుకో. నేను ఇవాళ మద్రాస్ వెళ్తున్నాను, వచ్చాక కలుసుకుందాం. గరుత్మంతరావు, చాకులాంటి కుర్రాన్ని అప్పచెప్ప, చాలా thanks. ఇదేమిటి ఈ పెట్టి ఇక్కడే ఉండిపోయింది, దీన్ని రాజమండ్రి పంపించాలి, మర్చిపోయానన్నమాట.
ఇప్పుడు ఎలా నాగభూషణం?
ఈ ఉదయంలోగా ఈ పెట్టి రాజమండ్రి చేరకపోతే మనం కట్టిన డిపాజిట్ పోతుంది, రావాల్సిన కాంట్రాక్ట్ పోతుంది. అయ్యి
అమ్మమ్మమ్మమ్మ, ఇప్పుడు ఎలాగా?
పెట్టిన రేపు ఉదయం 10లోగా రాజమండ్రి చేర్చే నమ్మకమైన వ్యక్తి కావాలి మనకి.
ఓ ఇంతే కదా, మావాడు తీసుకెళ్తాడు.
ఇతనా?
ఏమిటి ఇతనా? ఇతను సందేహిస్తున్నావా? ఇదిగో నమ్మకానికి నిజాయితీకి మా వాడి వంశం పెట్టింది పేరయ్యా. నీకు నమ్మకం లేకపోతే ఉద్యోగం ఎవరు?
అంత మాట ఎందుకులే. చూడు బాబు, ఉద్యోగంలో చేరిన మరుక్షణంలోనే నీకు చాలా చాలా పెద్ద బాధ్యత అప్పగిస్తున్నాం, జాగ్రత్తగా నిర్వర్తించు.
Okay sir.
రే, ఇది రాత్రి ఇంట్లో పెట్టుకుని మొదటి బస్సుకి బయలుదేరు. జాగ్రత్త, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మంచిది, వెళ్ళు.
గురుడా, ఇది గరుడ వ్యూహం.
హలో,
నేనల్లుడు నాగభూషణం మామయ్యని.
ఏమిటి కొత్తగా ప్రేమ నటిస్తున్నావు?
నా కేసును తిరగదోడి నా మెడకి ఉరిత్రాడయించాలనుకున్నావు, కానీ నీకు తెలియకుండానే నీ ప్రాణాల్ని నేలకేసి తొక్కేస్తున్నాను. నేను చేసేది నీకు తెలిసేలోగా నీ చేతిలోనూ ఏమీ ఉండదు, చెయ్యడానికి ఏమీ ఉండదు.
Hello hello.